శ్రీకాకుళం జిల్లాకు చెందిన ప్రముఖ మల్లయోధుడు కోడి రామ్మూర్తి నాయుడు జీవితం ఆధారంగా వెబ్ సిరీస్ లేదా సినిమా చేసే ఆలోచనలో ఉన్నట్లు ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ ప్రకటించారు. కోడి రామ్మూర్తి చరిత్రను తెలుసుకున్నాక ఆశ్చర్యం వేసిందని, ఆయన జీవితంలో జరిగిన సంఘటనల ఆధారంగా తప్పకుండా సినిమాగా చేస్తామని వెల్లడించారు. నాగ చైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన తండేల్ చిత్రం విజయవంతంగా ప్రదర్శితమవుతున్న సందర్భంగా చిత్ర బృందం శ్రీకాకుళంలోని కోడి రామ్మూర్తి స్టేడియంలో అభిమానుల సమక్షంలో విజయోత్సవాలు జరుపుకుంది. ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలిపిన అల్లు అరవింద్ కోడి రామ్మూర్తి నాయుడు జీవిత కథను ప్రస్తావిస్తూ సినిమాగా మలచనున్నట్లు అధికారికంగా ప్రకటించారు.
ప్రాంతంలో చాలా సంవత్సరాల క్రితం పుట్టి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఎన్నో కొత్త కొత్త విషయాలు, ఎన్నో ఛాలెంజ్లు చేసి ఆయన ఈ జిల్లాకి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చారు. ఆయన చరిత్ర చదివినప్పుడు ఇది ఒక వెబ్ సిరీస్ గా తీయాలని చెప్పి కొంత స్టడీ చేశామండి. కార్లను రెండు చేతులతో ఆపి పబ్లిక్ లో నిరూపించుకున్న ఆయన కేవలం శాకాహారి. అది ఒక పెద్ద మెసేజ్ అన్నమాట. అంటే శాకాహారం తింటూ కూడా అంతటి శక్తిని చూపించగలమని నిరూపించారు. అటువంటి ఆయన కథని ఏనాటికైనా ఒక సినిమాగా కానీ వెబ్ సిరీస్గా కానీ చేయాలని తలుస్తున్నాం.